హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మన తెలుగువారు ఎంతో ఇష్టపడి తినే సాంప్రదాయమైన వంటకం ఒకటి చూపిస్తాను. కర్రీ ఏం కదండి, ఇది కంద బచ్చలే అండి. మనం ఒక కేజీ కంద తెచ్చుకొని దానికి నాలుగు కట్టలు బచ్చ బచ్చల కూర అండి. ఇది రెండు రకాలు ఉంటుంది. ఒకటి తీగ బచ్చలు ఉంటుంది, ఒకటి మామూలు బచ్చలు ఉంటుంది. నేనైతే తీగ బచ్చలు దొరకలే, నేను మామూలు బచ్చలు తీసుకున్నా. అవి నీట్గా కడిగేసుకుని ఈ బచ్చలాకు ఐదు సార్లు కడుక్కున్నానండి. అంటే కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, అందుకని ఐదు సార్లు కడుక్కుని పక్కన పెట్టేసుకుని రెడీ చేసేద్దాం. కంద కూడా మామూలుగా దురద వస్తుందండి కోసేటప్పుడు, కొంచెం ఆ నూనె రాసుకుని అది పైన చెక్కలాగా ఉన్నదంతా నీట్గా తీసేయండి. పై తొక్కంతా తీసేసి పక్కన పెట్టేసుకుని చక్కగా నీట్గా కుక్కర్లో వేసేసి ముందు కంద వేయండి. కంద వేసిన తర్వాత పైన బచ్చలాకు వేయండి. ఎందుకంటే ముందు ఆకు కింద వేస్తే మీకు ఆకు తొందరగా ఉడికిపోద్ది, కంద ఉడకదనమాట. సాల్ట్ కూడా ది ఉడికిపోయాక వేయండి, ముందు వేస్తే కంద ఉడకదు. సాల్ట్ అది అయిపోయాక దింపేసుకున్నానండి. ఇది నాలుగు ఐదు ఏడు విజిల్స్ దాకా రానిచ్చానండి నేను. అంటే ఉడుకుద్దో ఉడకదన్న డౌట్ ఎందుకు, రెండు విజిల్స్ ఎక్స్ట్రా వస్తే నష్టమేం లేదు కదా. అది దింపేసుకున్నాక చల్లారాక మనం గట్టితో ఇలా మెదిపితే సరిపోద్దండి, మొత్తం పేస్ట్ లాగా అయిపోద్ది. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం పలుకులు పలుకులు ఉండేలాగా మనం గరిటతో మెదుపుకుంటే సరిపోతుంది. ఈ తర్వాత దించేసి పొయ్యి మీద పెట్టేసి పసుపు, కారం, మనం సాల్ట్ తగినంత వేసుకుని అలా సిమ్లో మెల్లిగా ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు, సిమ్లోనే అందులో ఉన్న వాటర్ అంతా కొంచెం దగ్గరకు అయ్యే వరకు పెట్టుకుని అలా మగ్గనిచ్చాలి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మన అసలు తెలుగువారు ఎంతో ఇష్టపడి తినే కర్రీ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, అసలు మర్చిపోకుండా చేసుకోండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నేనైతే లొట్టలేసుకు తింటానండి. నాన్ వెజ్ కన్నా వెజిటేరియనే చాలా బాగుంటాయండి తినే వాళ్ళకి. ఒకసారి ట్రై చేయండి మీకు వీలైతే. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం, బాగుంటుంది అల్లం కూడా వేసుకుంటే. అల్లం కొంచెం మెత్తగా చిన్న రోట్లో వేసి దంచేసి, చిన్న ముక్కనండి ఎక్కువ కాదు, అది కూడా వేసి మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం పీస్ తీసుకుని పక్కన పెట్టాలండి. ఎక్కువ నీళ్లు పోయకూడదండి, నీళ్లు పోస్తే కర్రీ పాడైపోద్ది. ఆ చింతపండు రసం కూడా గుజ్జులా ఉండాలి, మరీ నీళ్ళలా కాకుండా గుజ్జులా ఉంచి ఇది మ్యాక్సిమం అయిపోయింది అనుకునే టయానికి చింతపండు పులుసు పోసేసి ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చి ఇది పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక మనం పోపుకైతే రెడీ చేసుకుందాం. ఇది అయిపోయిందండి, దీని మొత్తం కుకింగ్ అంతా అయిపోయింది. పోపుకి రెడీ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసేసుకుని చక్క నీట్గా తాలింపు పోపులు ఎక్కువ ఉండాలండి. ఈ విషయం మీకు తెలుసో లేదో, పోపులే దీనికి కూరకి టేస్ట్ ఏంటంటే పోపులే, పోపులు మాత్రం ఎక్కువ ఉండాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కొన్ని వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. అవి తినేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. పల్లీలు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎగనిచ్చాక మనం తీసుకున్న మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి ఒక దాని తర్వాత ఒకటి వేసేస్తున్నాను. అంటే విడివిడిగా చూపించడం లేదు మీకు, పోపులన్నీ కలిపేసాను, కలిపేసి వేసేస్తున్నా. ఇవి వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంగు వేస్తున్నానండి ఫస్ట్ అయితే నేను. దాని తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. చాలా బాగుంటుందండి కర్రీ, ఒకసారి ట్రై చేయండి. నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కొంచెం ఇవి బ్రౌన్ కలర్ వచ్చాక వేద్దాం. నేను ముందే ఆవపిండి రోట్లో వేసి దంచి పెట్టుకున్నానండి, అది చూపించలేదు మీకు. అది ముందు వేయకూడదండి. ఈ కూర ఏదైతే ఉందో అదంతా రెడీ అయిపోయాక, చల్లారిపోయాక లాస్ట్లో వేయాలి. వేసి ఈవినింగ్ తింటే ఉంటుందండి, స్వర్గంలో తలపిస్తుంది, అంత బాగుంటుంది కర్రీ. చూడండి చిట్పట్లు ఆడిపోతుంది, మొహం మీద పడిపోతుంది అండి బాబు. కెమెరా నాకు దగ్గర అయిపోయి, అంటే ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తాను, అందుకే స్టాండ్ ఏం తీసుకోలేదు. పోపులన్నీ వేస్తానండి. లాస్ట్లో ఒక చెంచాడు ఇంగు వేసుకుంటున్నాను, కూర ఇంగువ. ఇది పొడేనండి, నాది ఇంగు గడ్డ లేదు నా దగ్గర, అందుకే పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ అయిపోయాక మనం పక్కన వేసి పెట్టుకున్నాం కదా కందను బచ్చల కూర కలిపింది, అది ఇందులో డైరెక్ట్గా వేసేయాలండి. ఈ పోపు తీసుకెళ్ళి దాంట్లో వేయడం కాదు, ఆ కూరనే తీసుకొచ్చి ఇందులో వేసి మనం కలుపుకోవాలి. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి, మొహం మీద గట్ట చిందుద్ది. తర్వాత ఫేస్ మీదకి, ఆడవాళ్ళకి మామూలే కదా వంటగదిలో కాలడాలు ఇవన్నీ, అందుకే చూసుకుని వేయండి. నేనైతే కొంచెం కెమెరా ఆపి తర్వాత వేస్తున్నాను, కొంచెం మీకు చూడడానికి ఎలా వేయాలన్నా చూపించి అది కెమెరా ఆపేసి మొత్తం వేస్తాను. చూడండి, చూడడానికి అసలు కలర్ఫుల్గా ఉంది కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు ఇది నచ్చదు అన్న వాళ్ళైతే లేరు మన ఆంధ్రాలో అయినా తెలుగువారైనా, అంత బాగుంటుంది. ఈ కర్రీ ఎక్కువ కార్తీక మాసాల్లో తింటారండి, ఆరోగ్యానికి మంచిదని. ఇది కార్తీక మాసంలో వనభోజనాల్లో ఎక్కువ పెడుతుంటారు. నేను ఆల్రెడీ ఒకసారి వెళ్ళాను, తిన్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా అప్పటి నుంచి నేను కూడా ట్రై చేస్తున్నాను.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటని కూడా ఒకసారి కామెంట్ చేయండి. వాయిస్ క్లియర్గా ఉందో లేదో దాని గురించి కూడా కొంచెం కామెంట్ చేయండి, ఏమనుకోకుండా. లైక్ మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేసినట్టు అవుద్ది మాకు. లాస్ట్లో కొంచెం నెయ్యి వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. ఆ స్మెల్కి మన సొంత నెయ్యి కదండి ఇది, చాలా బాగుంటుంది. అన్నంలో వేసుకు తింటుంటే అమృతంలా ఉంటుంది. ఎలా ఉంది ఏంటో ఒకసారి కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా సింపుల్ అండి. మనం అవి కట్ చేసుకుని పెట్టుకునేటప్పుడే కొంచెం ఇదిగా టైం తీసుకుంటుంది, కానీ వండేటప్పుడు మాత్రం ఫాస్ట్గానే అయిపోద్ది. ఇదిగోండి కర్రీ అంతా చల్లారిపోయింది. లాస్ట్లో మనం పెట్టుకున్నాం కదా ఆవు పిండి, అది వేసేసి కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఇది మినిమం కనీసం ఒక గంటన్నా ఇలాగ మనం ఆవు పిండి వేసి ఒక పక్కన పెట్టేసి తింటే చాలా బాగుంటుందండి. ఆవు పిండి ఆవు పెట్టిన కంద బచ్చలి మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. నేను మాట్లాడడం ఏమైనా తప్పుగా ఉంటే మన్నించండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఏమన్నా వచ్చి రానిట్టుగా ఉండి కొత్త కదా కొంచెం బెరుకు బెరుగ్గా ఉంటుంది, అందు గురించి అడుగుతున్నాను. కర్రీ ఎలా ఉంది ఏంటో మర్చిపోకుండా కామెంట్ చేయండి. చాలా సింపుల్ కర్రీ ఇది, ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. మర్చిపోకుండా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను.